ఉదయం లేవగానే వంటగదిలోకి వెళ్ళగానే ఇది తాకి చూడండి, ఆ రోజున ధనలాభం కలుగుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి అని పండితులు అంటున్నారు. మీరు ఒక్కసారండి ఊహించండి, మీరు నిద్ర లేచి ఇంకా బ్రష్ చేయకముందే, మీ పాదాలు నేల మీద పడకముందే వంటగదిలోకి అడుగు పెడతారు. అక్కడ ఓ వస్తువు మీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అదొక సాధారణ వస్తువు కాదు. అది తాకిన క్షణం నుండి మీ చుట్టూ ఉన్న ఆర్థిక సంక్షోభం దూరంగా పారేయబడుతుంది అని పండితులు అంటున్నారు. మీ జీతం రావటం ఆలస్యం అవుతుందా? అప్పులు పెరిగిపోతున్నాయా? చేతిలో డబ్బు నిలవటం లేదా? ఆ రోజు ఆ వస్తువును తాకిన క్షణం నుంచే మార్పు అనేది మొదలవుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఎంతటి శక్తివంతమైన ధనయోగం ఉన్నా, ఎంతటి శుభముహూర్తంలో పూజలు చేసినా ఇది తాకకపోతే మీ ప్రయత్నాలన్నీ అర్ధాంతరమే అని పండితులు అంటున్నారు. ఇది తాకిన వెంటనే మీ ఆత్మ రహస్యంగా ఓ మారుమూల కోణంలో అద్భుతాల్ని సృష్టించటం మొదలు పెడుతుంది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈరోజు మీది, మీకు అడ్డం వచ్చే ఏదైనా సరే మీ పాదాల కిందకి వెళ్ళిపోతుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అందరూ ఉదయం కాఫీ కోసం, గోరువెచ్చని నీటి కోసం వంటగదిలోకి వెళ్తారు. కానీ మీరు ఒక ప్రత్యేకమైన పని కోసం వెళ్తున్నారు. ఇది సంకేతం కాదు, ఇది సిద్ధాంతం కాదు, ఇది వేదకాలం నుంచి వస్తున్న ఒక అద్భుతమైన నమ్మకం అనే చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇలా మీరు ఈ వస్తువుని తాకకుండా వదిలేశారే అనుకోండి, అంటే ఆ రోజు మీరు ఎంత కష్టపడ్డా ఏదో ఒక తలకిందుల ఫలితమైతే తప్పదు. పని పూర్తి కాదు, మాట నిలబడలేదు, డబ్బు రావాల్సిన చోటే నిలిచిపోతుంది. అదే మీరు ఆ వస్తువుని తాకారంటే అప్పు అడిగిన వాడు మీ దగ్గరికే వస్తాడు, ఇది తీసుకోండి అని చెప్పి ఇచ్చేస్తాడు. మీ మిత్రుడు లేదా మీ బంధువు నిన్న మీరు అడిగిన లావాదేవీలు పూర్తయ్యాయి అని ఒక శుభవార్త తీసుకువస్తాడు. పని చాలా చిన్నది, కానీ ప్రతిరోజు చేయాల్సి ఉంటుంది. ఇది తాకినప్పుడే మీ ఇంట్లో శుభచక్రం తిరుగుతుంది. ఈ పని చేస్తే మీరు ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా పట్టిందల్లా బంగారమే అవుతుంది అని పండితులు అంటున్నారు. ఇది ఒక రహస్యం, మీతోనే ఉంచుకోండి. ఏమిటంటే ఈ వస్తువు మీదున్న ఆ శక్తి పవిత్రంగా భావించాలి. ఇది ఒక చిన్న పని కాదు, ఇది లక్ష్మీదేవి ద్వారా మీరు ఏర్పరచుకునే అద్భుతమైన ద్వారం అనే చెప్పాలి. ప్రతిరోజు ఉదయం ఈ ద్వారం తాకండి, మీరే చూసుకోండి మీ జీవితంలోకి ధనం ఎలా ప్రవహిస్తుందో. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. లేవగానే వంటగదిలోకి వెళ్ళి ముందుగా ఈ వస్తువుని తాకితే చాలు, ఆ రోజంతా కూడా ధన ప్రవాహంలాగా వచ్చి మీ ఇంట్లో పడుతుందనే చెప్పాలి. అంటే ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. మీకు ఊహకు కూడా అందనంత డబ్బును చూసి ఆశ్చర్యపోవటం ఖాయమని పండితులు అంటున్నారు. అంటే మీరు ఊహ కూడా అంటే ఊహించను అన్నమాట ఎంత ధనం వస్తుందని. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఈ వస్తువును తాకటం వల్ల ఏమవుతుందంటే అద్భుతమైనటువంటి మార్పులు అనేవి జరుగుతాయి. ఇలా ప్రతిరోజు కూడా మీరు ఆ వస్తువుని తాకటం వల్ల ఏమిటంటే మీకు ధనపరంగా మీరు చేసే ఉద్యోగంలో కావచ్చు, లేదా వ్యాపారంలో కావచ్చు, లేదా ఇంకేదన్నా పరంగా అయినా సరేనండి, మీరు చేసేటటువంటి పని ఏదైనా సరే ఆ పనిలో మీకు ఆర్థికంగా బాగా అంటే బాగా కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. ఎందుకంటే ఈ వస్తువు వచ్చేటప్పటికి అంత విలువైన వస్తువు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అలాగే ప్రతి అందరికి కూడా ఏమిటంటే వంటింట్లో ఉండేటటువంటి వస్తువు కాబట్టి చక్కగా అంటే చక్కగా అండి మీరు ఉదయం లేవగానే వెళ్ళి ఈ వస్తువుని తాకండి. అలాగే మీకున్నటువంటి అప్పుల బాధలు ఏవైనా ఉన్నా కూడా తీరిపోయి అసలు మీరు ఊహించరన్నమాట. మీకు అన్ని అద్భుతాలు జరుగుతాయన్నమాట. చక్కగా అన్నమాట కోట్ల కోట్లు సంపాదించుకునే అవకాశం అనేది అయితే మీకు సిద్ధిస్తుందనే చెప్పాలి. ఈ వస్తువుని తాకటం వల్ల మీరు ఈ వస్తువుని తాకటం వల్ల మీ జీవితంలో అద్భుతాల్ని సాధించగలుగుతారు, చూడగలుగుతారు. ఎందుకంటే ఈ వస్తువు అంటే లక్ష్మీమాతకి ఎంతో ప్రీతికరమైనటువంటి వస్తువు అనే చెప్పాలి. ఈ వస్తువు ఏమిటంటే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ దగ్గరలో అందుబాటులో ఉండేటటువంటి వస్తువు అనే చెప్పాలి. కాబట్టి చక్కగా ఈ వస్తువుని తాకేసేయండి. ఏమిటంటేనండి మీరు ఈ వస్తువు ఏమిటి, ఎలా తాకాలి అన్నది తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలామంది ఆడవాళ్ళు అవ్వచ్చు, లేదా కొంతమంది మగవారు కూడా ఉదయం లేచిన తర్వాత ఏం చేస్తారంటే వంటగదిలోకి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఏదో ఒక పని అనేది అయితే మనకి వంటగదిలో ఉంటుందనే చెప్పచ్చు. ఏమిటంటే ఉద్యోగం పని మీద ఆఫీస్కి వెళ్తుంటే ఇంట్లో వాళ్ళకి క్యారేజీ అది రెడీ చేయటం కోసం అండి మనం లెగంగానే వెళ్ళేది ఫస్ట్ ఫస్ట్ వంటగదే అనే చెప్పాలి. అలాగే స్కూల్కి పిల్లల కోసమని వాళ్ళకి క్యారేజ్ బాక్స్ రెడీ చేయటం కావచ్చు, ఇలా ఏదన్నా ఏ పనికైనా సరేనండి మనం వంటగదిలోకి పొద్దున్న లేవగానే వెళ్తూ ఉంటాము. అయితే ఈ వంటగదిలోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా అన్ని రకాలైనటువంటి వస్తువులు అనేవి ఉంటాయి. అంటే వారి యొక్క అవసరాన్ని బట్టి మనం వాటిని తాకుతూ ఉంటామన్నమాట. అలా వంట చేసి వారి యొక్క పనులు పూర్తి చేసి చక్కగా ఇంట్లో వారందరి క్యారేజీలు అవి సర్ది చక్కగా వారిని పంపిస్తూ ఉంటామన్నమాట బయటికి.
అయితే మనము ఎటు కూడా అండి లేచిన తర్వాత ఏం చేయాలంటే వంట చేయక అనేది అయితే తప్పదండి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా లేచిన దగ్గర నుంచి టీలని, కాఫీలని, పాలని, టిఫిన్లని ఇలా మొత్తం భోజనాలని, ఏర్పాట్లని చెప్పేసి అందరికీ కూడా అండి, ఆడవారికి ఏంటి, కొంతమంది మగవారికి ఏంటి, వంటగదిలోనే లేచిన దగ్గర నుంచి ఎక్కువగా టైం అనేది సరిపోతుంది. పనులు అనేవి కూడా అలాగే ఉంటాయనే చెప్పాలి. అలా రాత్రి పగలు ఇట్లా ఎక్కువగా కూడా అన్నమాట వంటగదిలోనే గడుపుతూ ఉంటారు అని పండితులు అంటున్నారు. కాబట్టి మనం వంటగదిలో ఏమిటంటే నిత్యావసర వస్తువులు ఎన్ని రకాలో పెడుతూ ఉంటాము. అంటే ఉప్పు కావచ్చు, ఈ నిత్యావసర వస్తువులు ఎన్ని రకాలో పెడుతూ ఉంటాము. ఉప్పు, పప్పు, చింతపండు, పంచదార, బెల్లం అని, కాయగూరలని ఇలా మనకన్నమాట వంటకు కావాల్సినటువంటి సరుకులన్నీ కూడా అన్నమాట. మినప్పప్పు, ఆవాలు, కందిపప్పు, జీలకర్ర అలాంటివి కూడా అండి. ఇలా ఎన్నో రకాలుగా మనం వంటగదిలో చక్కగా డబ్బాల్లో పోసేసి అన్నిటిని కూడా సర్దుకొని ఉంచుకుంటాము. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఇలా నిల్వ పెట్టుకోకుండా అండి ఎప్పటికప్పుడు తెచ్చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వారి యొక్క అవసరాన్ని బట్టి అనే చెప్పవచ్చు. అంటే డబ్బులు చేతిలో కాస్త ఉన్నోళ్ళు ఏమిటంటే నెలసరి సరుకులన్నీ ఒకసారి తెచ్చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమందికి డబ్బులు సరిపోవు, ఏదో ఒకటి అనుకున్న వారు ఏం చేస్తారంటే పది రోజులకు ఒకసారి తెచ్చుకొని సర్దుకునే వాళ్ళు ఉంటారు. అలా వారి యొక్క ఇష్టాన్ని, అవసరాల్ని బట్టి తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉంటారనే చెప్పవచ్చు. అయితే ఏమిటంటేనండి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువుల్లో ఈ వస్తువు అనేది చాలా ముఖ్యమైందనే చెప్పవచ్చు. ఏమిటంటే అందరికి కూడా ఈ వస్తువుని తాకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అయితే ఆ వస్తువు ఏమిటంటే మీరు ముందుగా తాకినట్లయితేనండి మీరు ఆ వస్తువుని పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఆ రోజంతా కూడా అండి మీరు ధనం అనేది వద్దనకుండా వచ్చి పడుతుంది. అంత శక్తివంతంగా ఆ వస్తువు అనేది అయితే మీకు మంచి ప్రతిఫలాన్ని అయితే అందిస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మనకి ఎన్ని గదులు ఉన్నప్పటికీ కూడానండి ఇంటి పరంగా ఏంటంటే బెడ్రూమ్ కావచ్చు, హాల్ కావచ్చు, ఇట్లా ప్రతిదీ ఒక గది ఉంటుంది, వంటగది అని ఇలా ఉంటాయి. కానీ అన్నిట్లో కల్లా కూడా ఏమిటంటే మనం పవిత్రమైనటువంటి గది ఏది అంటే పూజ గది తర్వాత శక్తివంతమైనటువంటి గది ఏది అంటేనండి వంటగది అనే చెప్పవచ్చు. అది చిన్నదైన ఇల్లు కావచ్చు లేదా పెద్ద ఇల్లు అయినా కావచ్చు, కానీ అందులో ఉండే మన వంటగది అనేది ఒక పవిత్రమైన స్థలంగా అనే చెప్పాలి. మనం ఎక్కడైతే పొయ్యి పెట్టుకొని చక్కగా వంట చేసుకుంటూ ఉంటామో ఆ గది అనేది ఎంతో శక్తివంతమైన పవిత్రమైన శక్తిని కలిగి ఉంటుంది అనే చెప్పాలి. ఈ గదిలో ఏమిటంటే దేవతలు కొలువై ఉంటారని కూడా చెప్పవచ్చు. కాబట్టి వంటగదిలో కూడా ప్రత్యేకంగా పూజా మందిరాన్ని కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. పూజ గదిని కూడా నిర్మించుకుంటూ ఉంటారు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే వంటగది మనకి దేవుడు పూజ గది ఒకటే ఎంత ముఖ్యమో అంతే ముఖ్యమనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇది కూడా అంతే పవిత్రమైందని కూడా మనందరికీ తెలుసు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి ఆడవారు ఎప్పుడూ కూడా వంటగదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి అని పండితులు అంటున్నారు. అలాగే గ్యాస్ పొయ్యిని కూడా అండి చక్కగా శుభ్రం చేసుకొని వంట మొదలు పెట్టాలి. వంట అయిన తర్వాత కూడా చక్కగా శుభ్రం చేసుకొని గ్యాస్ పొయ్యిని పెట్టాలి. అలాగే శుభ్రంగా అంట్లని గిన్నెలన్నింటినీ కూడా కడిగి పెట్టుకోవాలి. చక్కగా నీట్గా ఉంచుకోవాలి. మీరు ఎంత నీట్గా ఉంచుకుంటే వంటగదిని అంత బాగా కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారనమాట. ఇంట్లో లక్ష్మీదేవి వద్దన్నా కూడా తిష్టం వేసుకొని మరీ కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు. మన జీవితంలో వంటగది కూడా ముఖ్యమైనటువంటి పాత్రను అనేది అయితే పోషిస్తుందనే చెప్పవచ్చు. అది మన సంపాదన పరంగా కూడా అద్భుతాల్ని సృష్టిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇల్లు యొక్క శుచి శుభ్రతను బట్టి ఆ ఇంటి యొక్క వాతావరణం, ఆ ఇంట్లో మనుషుల యొక్క ఆలోచన, అలాగే వారి స్థితిగతులు, సంపాదన పరంగా లేకపోతే వారి యొక్క అన్ని రకాల ఆలోచనలు వంటగది, ఇట్లాంటి పూజ గది వీటి మీద ఆధారపడి ఉంటాయి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఇంటి ఇల్లాలు ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి, వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా అండి మనం వంట చేసేటటువంటి పొయ్యి, అది చిన్న పొయ్యి అవ్వచ్చు, పెద్ద పొయ్యి అవ్వచ్చు, అయినా సరే అది గ్యాస్ అవ్వచ్చు, అంటే కట్టెల పొయ్యి మీద అవ్వచ్చు, కిరోసిన్ పొయ్యి అవ్వచ్చు, ఏదైనా సరేనండి. ఇక మనకి వెనకటి రోజుల్లో చూసినట్లయితేనండి చక్కగా మన పెద్దవారు ఏం చేసేవారంటే, మన పూర్వీకులు ఉంటారు కదండి, వారు ఏమిటంటే హాయిగా ఎర్రమట్టితో కానీ లేకపోతే బంకమట్టితో కానీ చక్కగా పొయ్యిలు అలుక్కొని అక్కడ ఆ పొయ్యిల మీద వంటలు అనేవి చేసేవారు. కానీ ఈ రోజులలో ఏమిటంటేనండి అలాంటివి కుదరట్లేదు. ఆ రకంగా పొయ్యిలు కట్టుకొని మనం ముగ్గులు పెట్టేసుకొని పుల్లలు పెట్టేసుకొని వంట చేస్తే ఆ వంట ఎంత టేస్ట్గా ఉండేదో. కానీ అలాంటి పొయ్యిల మీద మనం ఇప్పుడు చేసుకోవాలంటే మనకి ఆ టైము సరిపోవట్లేదు, ఆ తీరుబడి అనేది అసలు ఎవరికీ ఉండట్లేదు. ఉన్న పొయ్యిల్ని అండి, గ్యాస్ పొయ్యిల్ని వాటిని కూడా మీరు చక్కగా తుడిచేసి పెట్టేసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఉన్న గదిని చక్కగా శుభ్రంగా ఉంచుకోవటం అలవాటు చేసుకోండి అని పండితులు అంటున్నారు. అలాగేనండి ప్రతిరోజు కూడా పొయ్యిని శుభ్రంగా అన్నమాట తుడిచేసుకోండి. పొయ్యికి ఏం చేస్తారంటేనండి శుక్రవారం పూట చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవటం కూడా చాలా మంచిది అని పండితులు అంటున్నారు. మీరు ఇలా చేసే పనిని బట్టి ఏమిటంటే మీరు ఉంచుకునే శుభ్రాన్ని బట్టి కూడా ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనేది తిష్టం వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంట్లో స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే వంటగది అంటే లక్ష్మీదేవికి ఇష్టం. వంటగదిలో ప్రత్యేకంగా ఏమిటంటే ఆ తల్లికి సంబంధించిన మన నైవేద్యాలు కానీ మనం చేసుకునే వంటలు కానీ ఉంటాయి. కాబట్టి మనం మంచి నియమనిష్టాలతో ఉంటే చాలండి అని పండితులు అంటున్నారనమాట. ఎందుకంటే గ్యాస్ పొయ్యిని ఎప్పుడు కూడా అంటే ఏ పొయ్యినైనా సరేనండి శుద్ధిగా ఉంచుకోవాలి. పొయ్యి కూడా లక్ష్మీదేవి స్వరూపంగానే చెప్పుకుంటూ ఉంటారు అన్నమాట. కాబట్టి అంత పవిత్రమైనటువంటి గదిలో మీరు ఉదయం వెళ్ళిన తర్వాత అంటే దీనికి ప్రత్యేకంగా మీకు నియమాలు ఏమీ అవసరం లేవండి. ఎందుకంటే తెల్లారుజామునే లేచి లేవగానే ఎవ్వరు కూడా స్నానం చేయటం అంటే కుదరదు. కాబట్టి మీరు స్నానం చేసే వెళ్ళాలి, మీరు ఆ పూజ చేసే వెళ్ళాలి అన్న నియమాలు మటుకు ఏమీ లేవండి. మీరు లేచిన వెంటనే ఈ వస్తువును తాకాలి అని అలాంటి రూల్స్ ఏమీ లేవు అన్నమాట. అంటే మీరు స్నానం చేయకుండా మామూలుగా అయినా సరేనండి, చక్కగా వెళ్ళిపోయి కాస్తంత కాళ్ళు చేతులు అనేది కడుక్కుంటారు కదండి బాత్రూమ్కి వెళ్ళి వచ్చాక మీరేం చేస్తారంటే ఈ వస్తువుని తాకండి. అలాగే ఏంటంటే మీరు మాంసాహారం తిన్న రోజు ఇలాంటివి చేయకండి అని అని కూడా నియమాలు ఏమీ లేవండి. కాబట్టి ఇది మన నిత్యావసర వస్తువుల్లో ఒక వస్తువు. ప్రతిరోజు కూడా ఈ వస్తువుని వాడుతూ ఉంటాం కాబట్టి ఆ వస్తువుని తాకుతూ ఉంటాం కాబట్టి దీనికి ప్రత్యేకంగా ఈ నియమాలు ఉండాలి, ఈ నిష్టలు ఉండాలి అనేవి ఏమీ లేదు అనే చెప్పవచ్చు. మీరు అలా వెళ్ళండి, అలా పట్టే ముట్టుకోండి చాలు, మీరు జస్ట్ వెళ్ళి దాన్ని ముట్టుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. అలా తాకపట్టు ఏమిటవుతుందంటే మనకి బాగా కలిసి వస్తుంది. అలాగే కొంతమంది పొయ్యి దగ్గర ఏమిటంటేనండి పొయ్యి తుడుచుకునే గుడ్డలు అంటే మసిగుడ్డలు ఉంటాయి కదండి, అవి చినిగిపోయినవి అలా వాడుతూ ఉంటారనమాట, కొంచెం కాలిపోయినవి. ఇలాంటి వాటిని అస్సలు కూడా వాడకూడదు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి పొయ్యి మీద ఎప్పుడే కానీ ఖాళీ గిన్నెలు పెట్టేసుడు, డైనింగ్ టేబుల్ మీద అలా ఖాళీ గిన్నెల్ని పెట్టేయటం వదిలేయటం కానివ్వండి, అలాంటివి ఏవి కూడా పెట్టకూడదు అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే ఈ చిరిగిపోయినవి కానీ మాసిపోయినవి కానీ నాప్కిన్స్ అనేవి కానీ ఎప్పుడు కూడా అండి ఇలా పెట్టకూడదు. ఇవేంటంటే దరిద్రాన్ని ఆకర్షిస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు పొయ్యి తుడిచేటటువంటి ఈ మసిబట్టని ఏం చేస్తారంటే మంచిగా శుభ్రంగా ఉంచుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ఇక ఇప్పుడు మీరు ముందుగా తాకాల్సినటువంటి ఆ వస్తువు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఏమిటంటేనండి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఉప్పుని తెచ్చుకుంటూ ఉంటాము. అంటే ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకుంటూ ఉంటాం. అది కల్లుప్పు, ముఖ్యంగా ఏమిటంటే రాళ్ళుప్పు ప్యాకెట్ అంటే గల్లుప్పు అని కూడా అంటారు, ఇలా రాక్ సాల్ట్ అని కూడా అంటారు. ఈ ఉప్పు ప్యాకెట్ని అనమాట మనం తీసుకొచ్చుకుంటూ ఉంటాం కంపల్సరిగా. ప్రతి ఒక్కరు కూడా ఇది లేనిది అసలు మనకి రోజు అనేదే గడవదనే చెప్పాలి. మనం వండుకునే వంటలలో చాలా మటుకు ఈ ఉప్పుని మనం వేయాల్సిందే. కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవి రూపం. ఉప్పు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈ ఉప్పు అని చెప్పి మనం తక్కువ అంచనా వేసుకోకూడదండి. ఉప్పు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే ఉప్పు అని కూడా చెప్తారు. ఒక్కొక్కసారి ఉప్పుకి లక్ష్మీదేవికి డబ్బుకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఉప్పుని ఏంటంటే మన సంపాదనను పెంచి అప్పుల్ని తీర్చే శక్తివంతమైందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇది మనకి సముద్ర గర్భం నుంచి పుట్టింది కాబట్టి ఉప్పు ఎంతో శక్తివంతమైనది అనే చెప్పవచ్చు. ఇది పరిహారాల్లో కూడా అద్భుతంగా పనిచేస్తుంది అనే చెప్పాలి. అయితే మీరు ఉప్పు పోసుకుంటారు కదండి, ఉప్పు జాడి అవ్వచ్చు లేదా గాజు సీసా అవ్వచ్చు. ఇట్లా మీరు మీ ఇష్టాన్ని బట్టి దేంట్లో ఉప్పు వేసుకున్నా కూడా మీరు ఏం చేస్తారు, ముందుగా వంటగదిలోకి వెళ్ళగానే ఒక్కసారి ఆ ఉప్పు జాడీనండి మీరు తాకండి, లేదా ఉప్పు సీసాని తాకండి చాలు. అలా మీరు తాకటం వల్ల ఏమవుతుంది అంటే ఇక ఆ రోజల్లా కూడా అండి మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని పండితులు అంటున్నారు. ఆ రోజంతా కూడా మీకు ధన ప్రవాహంలాగా వచ్చి పడుతుందనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అనే చెప్పవచ్చు. ఉప్పు లోపల ఏంటంటే తా జాడీ మూత తీసి తాకాల్సిన పని లేదండి. పైన మనం పట్టుకుంటే చాలు, ఆ గాజు జాడీని అది తాకినా చాలు, ఆ సీసాలో పోసిన దాన్ని తాకినా చాలనే చెప్పవచ్చు. ఏంటంటే మూత తీసి మీరు ఉప్పుని చేతిలో తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మామూలుగా పైనుంచి పట్టుకున్నా సరిపోతుందనే చెప్పాలి. ఇక చాలా మంచిదండి గాజు వాటిలలో ఉప్పు పోసుకుంటే, గాజు సీసాలో కానీ జాడీలో కానీ ఇంకా మంచిది. కాబట్టి ఇలా ఉప్పుని అలా పోసిన దాంట్లో పట్టుకొని తాకి చూడండి, ఉప్పు చక్కగా మీకు అద్భుతమైన ఫలితాల్ని అందిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఆ తర్వాత మీ ఇష్టాన్ని బట్టి చక్కగా పొయ్యి తర్వాత పాలు కాగపెట్టుకోవటం అలాంటివన్నీ చేసేయండి. ఏమిటంటేనండి, మీరు మొదట వంటగదిలోకి వెళ్ళంగానే చేయవలసింది ఈ ఉప్పు జాడిని పట్టేసుకోవటం అని పండితులు చెప్తున్నారనమాట. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు అన్ని శుభ ఫలితాలే వస్తాయి. మీరు ఏ పని చేసినా ఆ రోజు మీకు కలిసి వస్తుంది. ఆ పనులలో ఆటంకాలు అనేవే మీకు అసలు ఏర్పడవనే చెప్పాలి ఈ రకంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ ఉప్పుని తాకిన తర్వాత మీరు మిగతా పనులన్నీ మొదలు పెట్టేసుకోండి. ఎందుకంటే చాలా అదృష్టం కలిసి వస్తుంది ఈ రకంగా చేయటం వల్ల. ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే పరిహారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి ఆడవారైనా సరేనండి, మగవారు పని చేయనివ్వకపోయినా సరే అలా పొద్దున్న లేచి వంటగదిలోకి వెళ్ళి ఉప్పు జాడిని లేదా ఉప్పు సీసాని ఇలా ముట్టుకొని రాండి. అంతే, మీకు జరిగే అద్భుతాల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీ ఇంట్లోకి నాలుగు వైపుల ధనం దూసుకు వస్తుంది ఈ విధంగా చేయటం వల్ల. ఆ రోజంతా కూడా అదృష్టం అనేది పడుతుందన్నమాట. ఇలా ప్రతిరోజు కూడా చేయండి. ఇక అలాగే మీరు ఏం చేస్తారంటేనండి, కాస్త ఒక ఉప్పుని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక గాజు బౌల్లోకి తీసుకుంటే ఇంకా మంచిది. ఏమిటంటే ఒక గాజు బౌల్ తీసుకొని అందులో ఒక గుప్పెడు ఉప్పును పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ బౌల్లో రోజు కూడా ఒక అంటే ఒక ఐదు రూపాయలు లేదా ఒక రెండు రూపాయల కాయిన్స్ను వేయండి. ఇలా వేసినాక పక్కన పెట్టేసుకోండి మీరు ఆ బౌల్ని.
అలా కొంత అమౌంట్ అయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, మీరు కొంతమందికి చిన్న చిన్న బాకీలు ఉంటాయి కదండి, ఒక ఐదు వేలు అని లేకపోతే ఇంత అని అట్లా బాకీలు ఉంటాయి కదండి. ఏం చేస్తారు, కొన్ని డబ్బులు అయిన తర్వాత వాటికి తోడు ఇంకొన్ని డబ్బుల్ని కలిపేసి మీరు ఆ అప్పుని తీర్చొచ్చు. ఇలా ఇందులో ఎందుకు వేయాలి అని అంటే కనుక మీకు ఒకటేనండి, ఏం లేదు. ఇలా వేయటం వల్ల ఏమిటంటే మీకు అందులో డబ్బులు అనేది వేయటం వల్ల ఆ ఉప్పు మీద కొంచెం పసుపు కుంకాలు కూడా చల్లేసేయండి. ఈ డబ్బులతో పాటు ఈ కాయిన్స్ పెట్టినాక ఒక ఐదు రూపాయలు కానీ, ఒక రెండు రూపాయల కాయిన్ కానీ, లేదా ఒక రూపాయి కాయిన్ కానీ ఉన్నప్పుడు ఈ పని చేయండి. ఇలా వేయటం వల్ల ఏమవుతుంది, ఆ డబ్బు అనేది ఈ ఉప్పు మనకి ఆకర్షించి ఇంకా బాగా అనేది ఎక్కువ ఆకర్షణ తోడైపోయి మనకి త్వరగా అంటే త్వరగా డబ్బులు అనేవి సమకూరుతాయన్నమాట. అంటే ఎక్కువ అవుతూ ఉంటాయన్నమాట రోజుకి. చక్కగా మీరు ఆ డబ్బుతో అప్పులు ఉంటే అప్పులు తీర్చేసుకోవచ్చు. ఇలా అప్పు తీర్చడం ఏంటంటే తొందరగా అప్పులు అనేవి తీరుతాయి ఈ విధంగా పెట్టడం వల్ల అనే చెప్పాలి. ఇలా పొదుపు చేసుకోవటం వల్ల బంగారం తెచ్చుకోవటం ఇలా ఏవైనా మీరు చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అలాగే మీరు ఉప్పును తీసుకొని వచ్చి పోసుకున్న తర్వాత వంటల్లో వాడుకుంటూ ఉండండి. ఎందుకంటే ఇది ధనాకర్షణ అన్నమాట. ఇలా వేయటం వల్ల బాగా ధనం అనేది ఆకర్షించబడుతుంది మీ ఇంట్లోకి అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటేనండి మీకు బాగా కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారు. మీకు వచ్చిన మార్పుల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు అనే చెప్పవచ్చు. ఇక ప్రతిరోజు కూడా వద్దన్నా కూడా మీరు అలా తాకుతూనే ఉంటారు. అంత శక్తివంతమైన పరిహారం అనేదే చెప్పవచ్చు ఇది అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఉదయాన్నే లేవగానే ఈ వస్తువుని తప్పకుండా తాకాలి. అంతేకాదండి, ఆడవారైతే నెలసరి రోజుల్లో తాకకూడదండి. ఈ విధంగా పొద్దున్నే లేచి వెళ్ళి, మగవారైతే ప్రతిరోజు తాకవచ్చు. ఇలా తాకటం వల్ల మీకు అద్భుతాలే జరుగుతాయి. అర్థమైంది కదండి, ఏ వస్తువుల్ని మీరు తాకటం వల్ల మీ జీవితం బంగారమయం అవుతుంది, అలాగే పట్టిందల్లా బంగారమే అవుతుంది అన్నది మీరు ధనపరంగా కూడా అండి మీకు బాగా కలిసి వస్తుంది. కోట్లు సంపాదించుకునే అవకాశాలు అయితే పుష్కలంగా వచ్చి పడతాయి మీకు. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు.